అందరికీ happy new year. Hello everyone, అందరికీ happy new year. Happy new year అంటే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? ఇది ఇంగ్లీష్ పండగ సెలబ్రేట్ చేసుకుంటారా అని అయితే కామెంట్స్ అయితే పెట్టద్దు, ముందే చెప్తున్నాను. ఎందుకంటే ఇంకా చిన్నప్పటి నుంచి మనకి న్యూ ఇయర్ అంటే హాలిడేస్ ఇవ్వడము, అట్లా celebrations, ఇంకా ఉన్న ఫెస్టివల్స్ అన్నిట్లోనూ న్యూ ఇయర్ అంటేనే కొంచెం celebrations అనేవి చేసుకుంటూ ఉంటాము. అదే మిగిలిన ఏ పండగలైనా మనకి ఇంట్లో పూజలు, వంటలు అవే ఉంటాయి కదా. న్యూ ఇయర్ అనుకోండి మనకి పూజలు ఉండవు, వంటలు ఉండవు. కానీ న్యూ ఇయర్ అంటే మాత్రం మాకు చిన్నప్పటి నుంచి కూడా ఇలా ముగ్గులు వేసుకోవడం, కలర్స్ వేసుకోవడం బాగా అలవాటు నాకైతే. మీరు కూడా ఇలాగే ముగ్గులు వేసుకుంటారా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ ఇయర్ మీరు కోరుకునే అన్నీ జరగాలి, ఈ ఇయర్లో లాస్ట్ ఇయర్ కంటే ఇంకా మంచిగా బెటర్గా అవ్వాలి, మీరు కోరుకునే అన్నీ ఇంకా బెటర్గా జరగాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా కొన్ని అయితే అనుకుంటున్నాను జరగాలి అని చెప్పి. ఇంకా ఇయర్ ఎలా ఉంటుందో ఏమో, నేనైతే చాలా హోప్స్ తోటి చాలా పాజిటివ్గా ఇయర్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి December 31 నైట్ 10 o'clock అట్లాగైతే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాము. హవి పడుకున్నాడు. ఇంకా 12 o'clockకి కేక్ కట్ చేద్దాము. ఇంతలోపు ఉన్న పనులన్నీ కంప్లీట్ చేసుకుందాం. మార్నింగ్ టైంలో ముగ్గు వేయడానికి కుదరదు. నేను లెగవగానే హవి లెగుస్తాడు కదా, ఇంకా నేను ముగ్గేస్తున్నాను అనుకో నా వెనకే వస్తాడు. ఇంకా అప్పుడు కలర్స్ వేయడానికి అవ్వదు కాబట్టి ఇంకా నైటే కూర్చొని కలర్స్ అయితే వేసుకుంటున్నాము. నేను సింపుల్గానే వేసుకుంటున్నాను, హెవీగా అయితే ఏం వేయట్లేదు. అత్తయ్య కూడా నాకైతే హెల్ప్ చేస్తున్నారు. చిన్నప్పటి నుంచి నాకు ఇలా కలర్స్ అయితే అలవాటు కదా. ఎప్పుడు మా డాడీకి నైట్ షిఫ్టే ఉండేది. ఇక నైట్ షిఫ్ట్ ఉంటే అమ్మ ముగ్గు వేసి ఇచ్చేది, నేనే కలర్స్ వేసుకునేదాన్ని. ఇంకా మా అమ్మమ్మ నాకు తోడు కూర్చునేదన్నమాట. మా అమ్మ వెళ్ళి పడుకుని పోయేది, అంటే చలికి ఉండలేదన్నమాట, అమ్మకి జలుబు వచ్చేది. అందుకని ఇంకా అమ్మ అయితే వెళ్ళి ఉండిపోయేది. ఇక నాకు ఇట్లాగా కలర్స్ వేయడం అలవాటు. మేమైతే ఇసుక ఉంటుంది కదా, ఇసుక నేల అనమాట, ఇసుక ఉండేది. ఇంకా దానిలో కల్లుప్పుతోటి ఫ్రూట్స్ తోటి చాలా రకాలుగా వేసేవాళ్ళం. కానీ ముగ్గు అయితే కలపనండి నేను. చాలామంది ముగ్గు కలుపుతారు కానీ నాకేమో లైట్గా అయిపోయిందన్న ఫీలింగ్ వస్తుంది. ఇంకా ఫైనల్గా 10:30కి అట్లాగైతే ముగ్గు అయితే కంప్లీట్ చేసాము. సింపుల్గానే వేసుకుంటున్నాను, మాకు ఎదురు నడవడానికి స్పేస్ ఉండాలి కదా, అందుకని అప్పుడు ముగ్గు చెరగదు, నీట్గాను ఉంటుంది, మనకి ఈజీగా ఉంటుంది. అలా అలా ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టేసింది. కలర్స్ మొన్న నేను సండే తెచ్చుకున్నాను కదా, ఇక అవైతే చక్కగా సరిపోయినాయి. నేను 5 కలర్సే తెచ్చుకున్నా, ఎక్కువైతే తెచ్చుకోలేదు. ఇక్కడ ఎక్కువేం పట్టదులే అని చెప్పి కొంచెం కొంచెం కలర్సే తెచ్చుకున్నా. విజయవాడలో చాలా కలర్స్ ఉండిపోయాయి, అవైతే నాకు గుర్తులేవు. మామయ్య వస్తా తెమ్మనుంటే తెచ్చుండేవాళ్ళు కానీ నాకు గుర్తులేదు, అత్తయ్య తర్వాత అన్నారు. ఇంకా తర్వాత కోన్ కూడా పెట్టుకున్నాను. 10:30 11 o'clock అన్నీ సర్దేసుకొని రేపు మార్నింగ్కి మనం రెడీ అవ్వడానికి అన్నీ పక్కన పెట్టుకున్నాం అనుకోండి, హడావిడి ఉండదు కదా. అందుకని ముందు రోజు నైటే నేనైతే అలా అన్నీ తీసి ప్లాన్ చేసి పెట్టుకుంటా. లేదంటే మార్నింగ్ లేవగానే ఒక half an hour 1 hour time అనేది వేస్ట్ అయిపోతుంది. ఇంక ఇంట్లోకి వెళ్ళి ఆ పనులన్నీ చేసుకుని కోన్ పెట్టుకొని ఇంకా కోన్ ఆరి అట్లాగా 12 o'clock చేసాము. ఎట్లయితేనేమి అవి మాత్రము లెగవలేదండి. మధ్యలో ఒకే ఒకసారి ఫీడింగ్కి లేచాడు, మళ్ళీ చక్కగా పడుకున్నాడు. సో ముగ్గు అయితే కంప్లీట్ చేసా. లాస్ట్లో ఫోటోలు యాడ్ చేస్తా. నచ్చితే please like, share, subscribe. New year.
Happy new year.
Cake cut చేస్తున్నాను ఇప్పుడు.
చేపిస్తున్నారు.
ఇక్కడ అందరూ హ్యాపీ న్యూ ఇయర్ స్టేటస్లు షేర్ చేసుకుంటున్నారు. ఏం చేయాలో అర్థం కాక మేము గోరింటాకులు ముగ్గులు అయితే వేసేసాము. టైం అయితే 12:10 అయిపోతుంది. ఇప్పుడు కేక్ కటింగ్కి
పాప.
అన్ని క్యూట్ కేక్ ఇది, పింక్ కలర్ తీసుకొచ్చారు మావయ్య. Happy new year, happy new year అందరికీ happy new year.
Happy new year, happy new year.
బయట బాంబులు పేలుతున్నాయి. Happy new year, happy new year. అసలు ఎంత
Happy birthday to you.
Happy new year.
Happy new year. Happy birthday అంటే తెలుగు happy birthday.
Happy birthday, happy birthday, happy birthday to you.
ఇదిగోండి అత్తయ్య, happy new year.
Thank you.
ఇప్పుడు చెప్పు happy new year.
Happy new year.
అబ్బో.
పెద్ద మొక్క.
ఆ మొక్క పక్కన పెట్టి కేక్ ఇవ్వు.
పెద్ద మొక్క చిన్న అత్తయ్యకి దగ్గు మందు కూడా దాచుకున్నాడు.
వింటున్నావా?
Happy new year.
వింటున్నావా? ఆ మొక్క మనకు ఉంచి ఆ కేక్ ఇవ్వంటున్నా.
చిన్న మొక్క ఇస్తున్నా.
ఇస్తున్నావా?
చిన్న మొక్క.
Happy new year. Thank you safety.
అమ్మా, మీరు మీ ఫోన్ దివ్వరా? అక్కడ ఒక మనిషి ఉన్నాడు కదా.
ఎందుకు నాన్న తీయి.
ఎందుకు?
మాకు కూడా.
ఇప్పుడు నా ఎందుకు వెళ్ళింది?
ఎట్లా నీకు కూడా కేక్ పెడతా ముందర.
ముందు మీ ఆయన పెట్టవు. ఇంకోటి బొక్క కట్ చేయి.
ఏం చెప్పాలనుకున్నావు చెప్పు.
నాకు కొద్దిగా చాలు.
ఇచ్చిరా.
ఇది అన్నదే.
చిన్న పీస్ చాలు. చిన్న పీస్ చాలు.
చెరకోటి.
కొంచెం కెమెరా ముందుకు రండి భర్త గారు. ఇది నేను తిన్నా. ఇదిగోండి కేక్ మీకు బాక్స్లో పెట్టి ఉంచుతా, తినండి.
Happy new year. Happy new year.
తినండి బంగారం. తినలేదా?
తినబోయే అన్నావు కదా, ఏంటి అందరికీ నాటదు అది.
ఇట్లా ఒకసారి కేక్ తిను.
నువ్వు తినలేదు, తింటున్నావుగా.
నువ్వు కనిపించలే.
నేను తిన్నాను. ఈ డ్రెస్ నేనేం కనపడేది?
నేను పెడతా వీళ్ళిద్దరు ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు ఇచ్చేయండి కోసి.
ఓకే.
ఆ చేతిలో ఉన్నది ఇవ్వచ్చు.
చిరాకు ముక్కించిపోయింది.
ఒక ముక్క చాలు మాది పిన్ని.
ఇక్కడ రా ఒకసారి. అసలు ఎందుకు అట్లా చూస్తావు?
బా ఏ happy new year.
Thank you.
Happy new year మాది పిన్ని. ఇంత ముక్క సగం తీసుకో.
Thank you. అప్పుడు happy new year.
వస్తావు రావా?
Thank you.
ఇప్పుడు దాకా ఆన్లో కదా, ఇప్పుడు ఆన్ చేసావా ఆఫ్ చేసావా?
ఆన్ చేసా.
అదా
ఆఫ్ చేయనా?
ఎక్కడ చాలా ఉంది.
ఓకే.
ఏం ఓకే? ఇంతకీ ఇద్దరు ఏం చెప్పుకొని ఓకే అంటున్నారు? తిరిగేసరికి నాకేం అర్థం కావట్లా. ఏం ఓకే? ఇప్పుడు ఆన్ చేశారా? ఓకే. నాకు ఎందుకు ఇప్పుడు ఇంకా చేతులు కడుక్కునేది చేసారా? ఆపేసేయండి. ఆపు. కేక్ నువ్వు ఫోటో అయినా తీసుకుందాం మనం.
తిని.
ఆత్రంగా వచ్చావు, క్యాండిల్ వెలిగించావు, అయిపోయింది. మేమేమో ఆత్రంగా కేక్ అంతా అవగొట్టాం. మరి ఓకే కానీ కూర్చొని ఇక్కడ ఏం కేక్ కరువు వచ్చినట్టు.
సగం సగం పైన ఆఫ్ చేయని కూడా ఆఫ్ చేశా. కరువు కరువు అసలుకి.
అదే కదా,
ఒక్క ఫోటో అన్న తీసారా?
ఒక ఫోటో అయినా తీసా.
తీసుంటాడులే గోల.
వీడియో తీసాంలే, వీడియో తీసాను, ఫోటో అయితే తీయలే.
వెరీ గుడ్.
ఆ వీడియోలోంచి ఫోటో తీసుకుని అమ్మ బొద్దింకలు తెగ తిరుగుతున్నాయి. అందులో ఎన్ని బొద్దింకలు వెళ్ళి నేను తిన్నాక ప్రస్తుతానికి అది బాక్స్లో అయ్యి.
నేనే తినేది.
ఇది రికార్డ్ అవుతుంది.
ఆపయ్యా, అవసరం నేను అన్ని రికార్డ్ చేస్తావు.
నీకు తెలియట్లేదు ఎంత ముఖ్యమో.
ఆపు. ఇది ఎందుకు రికార్డ్ చేస్తున్నావు?
నీకోసమే.
అయిపోయినా ఆ పూలు.
ఏంటిది?
పూలు.
పెట్టే హడావిడిలో మిమ్మల్ని, అందుకే మిమ్మల్ని తీయట్లేదు.
ఇది ఎలా తీస్తావా?
స్టేటస్లు very busy new year status. Cake cutting అయిపోగానే new year అంటే స్టేటస్లు పెట్టాలి.